మహాకుంభ్లో ఎస్పీ తన డ్యూటీ చేస్తుండగా అక్కడే భిక్షాటన చేస్తున్న ఒక 70 ఏళ్ల సాధుబాబాను గమనించాడు. దాంతో అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఆ సాధుబాబా మరెవరో కాదు, ఎస్పీ తండ్రి. ఎస్పీ ఆయన్ని చూడగానే ఏం చేయాలనుకున్నాడో అదే చేశాడు. ఇంతకు ఇద్దరి మధ్య ఏం జరిగింది? ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని మండి జిల్లాలో స్టార్ట్ అవుతుంది. అక్కడ హిమ్మత్ కుమార్ ప్రజాపతి అనే వ్యక్తి రాహుల్ అనే 10 ఏళ్ల కుమారుడితో కలిసి ఉంటాడు. అయితే హిమ్మత్ డ్రగ్స్కు బాగా అలవాటు పడ్డాడు. చాలా ఏళ్ల క్రితం, అంటే రాహుల్కు 2 ఏళ్ల వయసున్నప్పుడు ఆయన భార్య ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి హిమ్మత్ ప్రజాపతి డ్రగ్స్కు బాగా అలవాటు పడ్డాడు. రోజంతా కష్టపడి రాత్రిపూట గాంజా తాగుతూ ఉంటాడు. రాహుల్ చదువులో కాస్త వెనకబడి ఉంటాడు. దాంతో రాహుల్పై ఆయనకు చాలా కోపం వచ్చేది. రాహుల్కు అంత మంచి మార్కులు రావట్లేదని, మిగతా పిల్లలకు మంచి మార్కులు వచ్చేవని తెలుసుకుని ప్రతిరోజు రాహుల్ను కొట్టేవాడు. కొన్నిసార్లు రాత్రికి రాత్రే ఇంటి నుంచి గెంటేసేవాడు. అలా సమయం నెమ్మదిగా గడిచిపోతుంది. రాహుల్కు 10th exam వచ్చింది. అయితే రాహుల్ ఆ పరీక్షలో ఫెయిల్ అవుతాడు. తన ఫ్రెండ్స్ మాత్రం మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. నువ్వు మత్తుకు బానిస అయ్యావు, నీ కొడుకు కూడా ఇంకా ఏం చదువుతాడు, నీలాగే తయారవుతాడు అంటూ హిమ్మత్ని మిగతా వాళ్ళు తిడుతూ ఉంటారు. ఆ తండ్రి కొడుకును అస్సలు పట్టించుకోడు. రాహుల్ ఫెయిల్ కావడంతో ప్రజలు హిమ్మత్ని తిట్టినప్పుడు అతనికి చాలా కోపం వస్తుంది. కష్టపడి పనిచేసి రాత్రిపూట తాగి ఇంటికి వస్తారు. రాహుల్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడతారు. రాహుల్ చదువులో బలహీనంగా ఉన్నా కోపం రాకుండా ఉండేందుకు చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ తాగిన మైకంలో హిమ్మత్ కన్న కొడుకు అని కూడా మర్చిపోయి చితకబాది ఇంటి నుంచి గెంటేస్తాడు. దాంతో ఆ పిల్లాడు చాలా కలత చెందాడు. ప్రతిరోజూ కొట్టడం, ప్రతిరోజు ఇంటి నుంచి గెంటేయడం, ఈ విషయాలన్నీ రాహుల్ను చాలా ఇబ్బంది పెట్టాయి. ఇప్పుడు హిమ్మత్ రాత్రి రాహుల్ని ఇంటి నుంచి గెంటేస్తే తాను ఇక ఈ ఇంటికి తిరిగి రాకుండా పెద్ద హోదా వచ్చాకే తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టాలి అనుకున్నాడు. ఇక ఆ రోజు రాత్రి కూడా హిమ్మత్ తాగొచ్చి కొడుకు రాహుల్ను ఇంటి నుంచి గెంటేశాడు. దాంతో వెంటనే రాహుల్ గ్రామం వదిలి పారిపోయి రైలెక్కి పక్క జిల్లాలో ఉన్న అనాథాశ్రమంలో నివసించడం మొదలు పెడతాడు. మీ కుటుంబం ఎక్కడుందని చాలామంది రాహుల్ని అడుగుతారు. ఒంటరిగా ఇక్కడికి ఎలా వచ్చావు అని కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు రాహుల్ వారందరికీ ఒకే సమాధానం చెబుతాడు. నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, నేను ఒక అనాథను, నేను అనాథాశ్రమంలో ఉండాలనుకుంటున్నాను అంటాడు. రాహుల్ అక్కడి నుంచి అనాథాశ్రమంలో ఉంటూ చదువుకుంటూ ఉంటాడు. మరోసారి 10th పరీక్ష రాయడానికి రాహుల్ ఈసారి చాలా కష్టపడి చదువుతూ ఉంటాడు. అతనికి అక్కడ అంతా మంచి మనుషులు దొరుకుతారు. కొంతమంది మంచి టీచర్లు అతనికి బాగా బోధిస్తారు, పాఠాలు చక్కగా వివరిస్తారు.
దాంతో రాహుల్ ఈసారి 10th పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. రాహుల్ అనాథాశ్రమంలో ఒక మంచి మహిళ ఉండేది. ఆమె రాహుల్ను చాలా జాగ్రత్తగా చూసుకునేది. భవిష్యత్తులో మీరు బాగా చదువుకుంటే బాగుంటుందని అతనికి మంచి సలహాలిచ్చేది. నువ్వు ఎప్పటికైనా పెద్ద అధికారి అయితే ఇక ఈ అనాథాశ్రమంలో ఉండవలసిన అవసరం లేదు. నీకు కుటుంబం లభిస్తుంది, పెళ్ళవుతుంది, పిల్లలు పుడతారు, మంచి ఫ్యామిలీ ఏర్పడుతుంది అని చెబుతుంది. చిన్నప్పటి నుంచి పెద్ద ఆఫీసర్ కావాలని కలలు కనే రాహుల్ ఇంటి నుంచి పారిపోయాడు. ఎందుకంటే అతని తండ్రి చాలా అన్యాయంగా ప్రవర్తించాడు కాబట్టి. ఇప్పుడు క్రమంగా రాహుల్ చదువులో మరింతగా రాణించడం మొదలుపెట్టాడు. అందుకే పగటిపూట కష్టపడి పనిచేసి రాత్రివేళ మెలకువగా ఉండి చదువుకునేవాడు. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. ఇప్పుడు రాహుల్ చదువులో మెరుగయ్యాడు. చదువుపై అతని శ్రద్ధ మరింత పెరుగుతుంది. రాహుల్ నెమ్మదిగా 11వ తరగతిలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇప్పుడు రాహుల్ జీవితంలో అతిపెద్ద పరీక్షకు సమయం ఆసన్నమైంది. 12వ తరగతి పరీక్షలు రాయడానికి ఈసారి కూడా కష్టపడి చదివి పరీక్ష రాశాడు. రాహుల్ జిల్లా మొత్తంలో మొదటి ర్యాంకు సాధించి అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకున్నాడు. రాహుల్ సాధించిన ఈ విజయంతో ఆయన అనాథాశ్రమంలో ఉన్న ఉపాధ్యాయులు ఎంతో సంతోషించారు. రాహుల్ తమ పేరును గర్వపడేలా చేశాడని అంతా మెచ్చుకున్నారు. ఒక అనాథాశ్రమంలో నివసించే వ్యక్తికి జిల్లా మొత్తంలో మొదటి స్థానం ఏ విధంగా లభిస్తుంది అనుకున్నారు కూడా. ఇది చూసిన రాహుల్ అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళంతా ఎంతో సంతోషించారు. 12వ తరగతి తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్కు రాహుల్ శ్రద్ధగా చదవడం మొదలు పెడతాడు. క్రమంగా రాహుల్ కూడా పోలీస్ రిక్రూట్మెంట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి తన నగరానికి చెందిన చిన్న పోలీస్ ఆఫీసర్ అవుతాడు. రాహుల్ విజయంతో తన అనాథాశ్రమంలోని ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ రాహుల్ ఇప్పటికీ సంతోషంగా లేడు. ఇంకా ఏదో మంచి జాబ్ కావాలి అనుకుంటాడు. ఆ చిన్న పోలీస్ అధికారి జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు అనుకున్నాడు. దేశం మొత్తం, గ్రామం మొత్తం గర్వపడేలా ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు. ఎందుకంటే ఆయనకు చిన్నప్పటి నుంచి సక్సెస్ విలువ బాగా తెలుసు. అందుకే చిన్నప్పటి నుంచి చాలా పెద్ద పోలీస్ ఆఫీసర్ కావాలనే కల అతని మదిలో ఉండేది. రాహుల్ పోలీసు ఉద్యోగం చేస్తూనే ఉన్నత చదువులు కొనసాగించాలి అనుకున్నాడు. రాహుల్ ఇప్పుడు పోలీసు శాఖలో ఎస్పీ పదవిని సాధించాలనుకుంటున్నాడు. యూపీఎస్సీ, ఎస్ఎస్సి పరీక్షకు సిద్ధం కావడం ప్రారంభించాడు. ఒకసారి ఎస్పీ అయితే ఆ పవర్ బాగా ఉపయోగపడుతుందని, ఆ జాబ్ వలన తనకు ఎంతో గౌరవం ఉంటుంది అనుకుంటాడు. రాహుల్ రోజంతా పనిచేసేవాడు, రాత్రి తన చదువును కొనసాగించేవాడు. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. రాహుల్ మొదటిసారి ఫెయిల్ అయ్యాడు. సెకండ్ అటెంప్ట్లో కూడా ఫెయిల్ అవుతాడు. కానీ మూడో అటెంప్ట్లో రాహుల్ తన యూపీఎస్సీ పరీక్షను చాలా మంచి మార్క్స్తో పాస్ అవుతాడు. ఇప్పుడు రాహుల్ ఇంటర్వ్యూకు సమయం దగ్గర పడింది. రాహుల్ కూడా చాలా కష్టపడి ఇంటర్వ్యూలో పాస్ అయ్యాడు. తర్వాత రాహుల్ ట్రైనింగ్ తీసుకుంటాడు. కొన్ని నెలల తర్వాత రాహుల్కు పోస్టింగ్ వస్తుంది. ఎస్పీ హోదాలో పనిచేయడం రాహుల్కు ఎంతో సంతోషంగా అనిపించింది.
అతని అనాథాశ్రమంలోని వాళ్ళంతా కూడా ఆయనను చూసి ఎంతో గర్వంగా ఫీలయ్యారు. గ్రామం మొత్తం రాహుల్ను చూసి గర్వపడింది. చాలా సమయం గడిచిపోవడంతో ఒకరోజు రాహుల్ తన తండ్రిని కలవడానికి గ్రామానికి వెళ్ళాడు. రాహుల్ చాలా కాలంగా తన తండ్రిని కలవలేదు. ఇప్పుడు రాహుల్ తన గ్రామానికి వెళ్ళినప్పుడు అతని తండ్రి ఇక అక్కడ నివసించడం లేదని తెలుసుకుంటాడు. దాంతో తీవ్ర మనస్తాపానికి గురైన రాహుల్ ఇక్కడ నివసిస్తున్నవారు ఎక్కడికి వెళ్లారని గ్రామ ప్రజలను అడుగుతాడు. కొడుకు వెళ్ళిపోయాక తండ్రి డ్రగ్స్కు బాగా బానిసయ్యాడని, అతను పూర్తిగా నాశనమైపోయాడని, అయితే ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడ నివసిస్తున్నాడో ఎవ్వరికీ తెలియదు అని చెప్పారు. ఈ మాటలు రాహుల్కు చాలా చిరాకు తెప్పించాయి. అతను చాలా నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాహుల్ తన పని తాను చేసుకుపోతున్నాడు. తండ్రి కోసం కాసేపు ఆలోచించేవాడు. తర్వాత సైలెంట్గా తన పని చూసుకునేవాడు. అయితే కొంతకాలానికి 2025 మహాకుంభమేళా వచ్చింది. ఈ శతాబ్దపు అతిపెద్ద మహాకుంభ్ ప్రయాగ్రాజ్లో జరుగుతోంది. ఎందుకంటే 144 సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళా అది. అయితే రాహుల్కు ప్రయాగ్రాజ్ మహాకుంభ్లో పని చేయడానికి వెళ్లాలంటూ ఆర్డర్ వస్తుంది. రాహుల్ డ్యూటీ చేయడానికి అక్కడికి వెళ్తాడు. మహాకుంభమేళాకు కొన్ని నెలలుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహాకుంభమేళా ఏర్పాట్లను చూసేందుకు లక్షలాది మంది తరలి వస్తున్నారు. రాహుల్ చాలా నిజాయితీపరుడు, స్వచ్ఛమైన వ్యక్తి. మహాకుంభమేళాలో కూడా ఆయన తన సేవలను నిజాయితీగా అందిస్తున్నాడు. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా రాహుల్ స్వయంగా వెళ్ళి వాళ్ల సమస్యను తీర్చేవాడు. రాహుల్ కృషి పట్ల ప్రజలు, అధికార యంత్రాంగం హర్షం వ్యక్తం చేశారు. వారు చాలా సంతోషించేవారు. అయితే ఒకరోజు రాహుల్ లైఫ్ అనుకోని ఒక సంఘటన జరిగింది. మహాకుంభ్కి కొందరు సాధువుల వేషధారణలో పేదలను దోచుకుంటున్నారని, వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని రాహుల్కి సీక్రెట్ ఏజెంట్స్ ద్వారా ఒక సమాచారం అందుతుంది. ఆ గూండాలను పట్టుకోవడానికి రాహుల్ చాలా ఎఫెక్టివ్ ప్లాన్తో వస్తాడు. యూనిఫామ్ లేకుండా నకిలీ గడ్డం, మీసాలు ధరించి సివిల్ డ్రెస్లో మహాకుంభ్కు వచ్చాడు. పేదలతో కలిసి దోపిడీలు ఎక్కువగా జరిగే చోట తిరగడం మొదలు పెడతాడు. అప్పుడు కొందరు సాధువులు ఒక పేదవాడిని బెదిరించి అతని చేతిలోని కొన్ని బ్యాగ్లను లాక్కోవడం చూస్తాడు. రాహుల్ వెంటనే వారి వద్దకు పరిగెత్తాడు. వారందరినీ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి విచారించగా వారు ఎక్కువగా నకిలీ సాధువులేనని వెల్లడైంది. సాధువుల వేషంలో దొంగలు, పేదలను మోసం చేసిన గూండాలు ఉన్నారు. కానీ వారిలో ఒక వ్యక్తి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. రాహుల్ ఆ వ్యక్తిని విచారించడానికి వెళ్ళినా ఆ వ్యక్తి ఏమీ మాట్లాడడు. అప్పుడు రాహుల్ ఆ వ్యక్తితో కొంచెం కఠినంగా, ఎందుకు దోచుకుంటున్నారు అని అరిచాడు. అప్పుడు ఆ వ్యక్తి, మేము దోచుకోవడం లేదు, మేము నిజమైన సాధువులం అని చెబుతాడు.
ఇలాంటివేవీ చెయ్యకుండా కూర్చొని భిక్షాటన చేస్తున్నాం అన్నాడు. అప్పుడు రాహుల్ ఆ సాధువు బ్యాగును తనిఖీ చేస్తాడు. అందులో సాధువు యొక్క ఆధార్ కార్డు దొరుకుతుంది. అప్పుడు ఆ ఆధార్ కార్డుపై పేరు హిమ్మత్ సింగ్ ప్రజాపతి అని రాసి కనిపించేసరికి రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అది తన తండ్రి పేరు, అతనిప్పుడు గ్రామంలో లేడు కదా అనుకున్నాడు. ఇది ఎవరి ఆధార్ కార్డని రాహుల్ ఆ సాధువును ప్రశ్నించాడు. అప్పుడు ఆ సన్యాసి ఇది నా ఆధార్ కార్డు అని చెప్తాడు. రాహుల్ సాధువు వైపు జాగ్రత్తగా పరిశీలనగా చూస్తాడు. ఆ సాధువు గడ్డం వెంట్రుకలను పరిశీలించిన రాహుల్ ఆశ్చర్యపోతాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, తన తండ్రి హిమ్మత్. రాహుల్ అతనితో, నాన్న, ఈ పరిస్థితిలో మీరెలా ఉన్నారసలు? నన్నెందుకు గుర్తుపట్టలేకపోయారు అన్నాడు. కానీ హిమ్మత్ రాహుల్ను గుర్తుపట్టే స్థితిలో లేరు. అతను చాలా వృద్ధుడైపోయాడు కాబట్టి హిమ్మత్ కన్న కొడుకు రాహుల్ను గుర్తించలేకపోయాడు. కానీ రాహుల్ హిమ్మత్కి చాలా విషయాలు గుర్తు చేస్తున్నారు, అయినా కూడా గుర్తుపట్టడు. అప్పుడు రాహుల్ తన తండ్రికి ఉన్న గడ్డం మీసాలు తీయిస్తాడు. అలాగే రాహుల్ కూడా తన గడ్డం మీసాలను తీసి తండ్రి ఎదురుగా నిలబడతాడు. అప్పుడు హిమ్మత్ మామూలు స్థితికి వచ్చి రాహుల్ను గుర్తుపడతాడు. అప్పుడు హిమ్మత్, నన్ను క్షమించు బాబు అని సారీ చెబుతాడు. ఆ రోజు నిన్ను ఇంటి నుంచి గెంటేశాను అన్నాడు బాధతో. కానీ రాహుల్ నవ్వుతూ తండ్రిని క్షమించి, ఆ రోజు మీరు నన్ను ఇంటి నుంచి గెంటేయకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు అని చెబుతాడు. ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత తన జీవితం ఎలా గడిచిందో, ఏం చేశాడో, ఈరోజు అంత పెద్ద స్థానానికి ఎలా వచ్చాడు అన్న విషయాలన్నిటినీ తండ్రికి చెప్తాడు రాహుల్. అప్పుడు రాహుల్ హిమ్మత్ని అడుగుతాడు, మీరెందుకు ఇలా అయ్యారు, ఊరెందుకు వదిలేసొచ్చారు అని. అప్పుడు హిమ్మత్, నేను డ్రగ్స్ మానలేకపోయాను, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ బాధతో నేను మరింత మత్తులోకి జారుకున్నాను. నిన్ను నీ తల్లిని స్మరించుకుంటూ విపరీతంగా తాగేవాడిని. నిన్ను ఇంటి నుంచి గెంటేసిన తర్వాతే నువ్వు నాకెంత విలువైన బిడ్డవో అర్థమైంది. నువ్వు నాకెంతో విలువైన వాడివి. నువ్వు చదువులో బలహీనంగా ఉన్నా కానీ నాకు సహాయం చెయ్యడానికి చాలా కష్టపడ్డావు. నువ్వు ఇంటి పనులన్నీ చేసి నన్ను బాగా చూసుకునేవాడివి. అయినా కూడా నిన్ను ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టాను. ఆ తర్వాత నెమ్మదిగా మద్యం నన్ను పూర్తిగా నాశనం చేసింది అని చెప్పాడు. ఇంటికి వెళ్ళలేను, ఏ పని చెయ్యలేను, అందుకే భిక్షాటన చేస్తూ ఉన్నాను. అప్పుడే ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతుందని తెలియగానే నా బ్యాగ్ తీసుకుని రైలెక్కి టికెట్ లేకుండా ప్రయాగ్రాజ్ వచ్చాను. నన్ను కూడా టీటీ 2 సార్లు రైలు నుంచి దింపేశాడు. 3-4 రైళ్లు మారి ఇక్కడికి చేరుకుని కొద్ది రోజులుగా భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్నాను అని చెప్పాడు హిమ్మత్. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదని రాహుల్ తండ్రికి హిమ్మత్కి ధైర్యం చెప్పాడు. రాహుల్ హిమ్మత్ని తనతో పాటు తన క్వార్టర్స్కి తీసుకెళ్లి హిమ్మత్ని చాలా సంతోషంగా చూసుకోవడం మొదలు పెడతాడు.
చిన్నతనంలో అస్సలు చదువుకోని తన కొడుకు నేడు చాలా సీనియర్ ఆఫీసర్ పోస్టులో కనిపించడంతో హిమ్మత్ కూడా తన తప్పు తెలుసుకున్నాడు. ఎస్పీ పోస్ట్ అంటే చాలామంది పోలీసులు ఆయన కింద పనిచేస్తారు. హిమ్మత్ తన కుమారుడి డెవలప్మెంట్ చూసి చాలా సంతోషించాడు. ఇక్కడ రాహుల్ తనకు దొరికిన సాధువులందరినీ గుర్తిస్తాడు. వాళ్ళంతా నిజమైన సాధువులని తెలుసుకుని వారిని వదిలేస్తాడు. కానీ సాధువుల రూపంలో పేదలను మోసం చేసి దోచుకుంటున్న కొందరిని గుర్తించి జైల్లో పెట్టి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు రాహుల్. తనకు చేతనైనంత వరకు పేదలకు, స్నేహితులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. మరి ఈ మొత్తం స్టోరీలో రాహుల్ ధైర్యం మీకు ఎలా నచ్చింది? తండ్రి ప్రవర్తన గురించి మీరేమనుకుంటున్నారో చెప్పండి. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.